హాయ్ అండి, welcome to my channel. ఇవాళ సింపుల్గా ఈజీగా మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ప్యాన్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, యాలకలు రెండు, మరాఠీ మొగ్గు ఒకటి, మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి టూ మినిట్స్ వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసి మిక్స్ చేసుకొని అందులోనే సాల్ట్, పసుపు వేసి మిక్స్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత వెల్లుల్లి ముక్కలు వేసి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ వేసి మిక్స్ చేసుకోవాలి. అందులోని రెండు స్పూన్లు కారము, టూ స్పూన్స్ ధనియాల పొడి, కొంచెం మీట్ మసాలా వేసి, అల్లం పేస్ట్ కూడా కొంచెం వేసి ఒక స్పూన్ సరిపోతుందండి. అంటే నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. మిక్స్ చేసుకొని టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోయాలి. అంటే హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అండి. అందులోనే కొంచెం కొత్తిమీర వేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే మటన్ బట్టండి, లేతదా ముదరతో చూసుకొని విజిల్స్ పెట్టుకోవాలి. ఇలా మంచిగా ఉడుకుతుంది. ఆయిల్ మొత్తం పైకి తేలింది చూడండి. ఇప్పుడు గ్రేవీ కా గ్రేవీ కోసం నేను రెండు టమోటాలని ముక్కలు చేసుకొని వేసుకున్నాను. టమోటాలే కాదండి, కాజు పేస్ట్ కానీ అలా వేసుకోవచ్చు. ఈ టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా మంచిగా అయిపోతుందండి, ముద్దగా ముద్దగా వస్తుంది. అందులోనే చూసుకొని సాల్ట్ కానీ కారం ఏది కావాలంటే అది చూసుకొని మీకు టేస్ట్ సరిపడా చూసుకొని వేసుకోవాలి. నేనైతే చూసుకొని ఇలా వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి, కసూరి మేతి అనేది ఆప్షనల్ అండి. అంతే, సింపుల్గా మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.